Hi friends, welcome to KL Fashions. అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ పిండి వంటలు మంచిగా చేసుకున్నారా? ఈరోజు అయితే ముందు క్లాస్ స్టిచ్లన్నీ ఫాలో అవుతున్నారా? అయితే ఈ స్టిచ్ కొంచెం లేట్ అయింది, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగోలేక స్టిచ్ని అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు అయితే 5th stitch chain stone stitch అయితే చూపిస్తా. దీన్ని అయితే ప్రాక్టీస్ చేయండి. ముందు చేసిన స్టిచ్లు ఎవరైతే ప్రాక్టీస్ చేశారో ఒక కామెంట్ అయితే చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. Me support నాకు చాలా అవసరం. మీరు కొట్టే ఒక లైక్ అండ్ కామెంటే నాకు చాలు, ఇది మాత్రమే నాకు చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు స్టిచ్ అయితే చూద్దాం రండి. ముందు నార్మల్ సింగిల్ థ్రెడ్నే తీసుకొని నాట్ వేసుకోండి. నాట్ వేసుకోవడం మీకు తెలియకపోతే ప్రీవియస్ క్లాస్లో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. సో ఇలా నాట్ వేసుకోండి. నాట్ వేసుకుని నార్మల్ స్టిచ్ వేసినట్లాగానే పెట్టుకోండి. స్టోన్ లేస్, ఈ స్టోన్ లేస్ ఉంది కదండి, ఈ స్టోన్ లేస్ని మనం ఎలా స్టిచ్ చేయాలి? గమ్తో స్టిక్ చేస్తే తొందరగా ఊడిపోతుంది. సో అలా కాకుండా స్టిచ్ ఎలా చేయాలి అని అయితే ఇది 2 టైప్స్ అయితే ఉన్నాయి. ఈరోజు టైప్ 1 అయితే చెప్పిస్తా, నెక్స్ట్ క్లాస్లో టైప్ 2 అయితే చెప్పిస్తా. సో ఫస్ట్ అయితే ఇది ఎలా వేయాలో చూద్దాం రండి. షేప్ యూ షేప్ అయితే వేసుకోండి. యూ షేప్ కాకపోయినా రౌండ్ షేప్ అయినా వేసుకోవచ్చు, కానీ యూ షేప్ వేసుకుంటే బాగుంటుంది. ఈ స్టోన్ లేస్ మనం మన దగ్గరలో ఉన్న మ్యాచింగ్ సెంటర్లో కూడా దొరుకుతుంది. మనం నీడిలు, ఆరి వర్క్ సంబంధించిన ఏమైనా కూడా, మగ్గం వర్క్ సంబంధించిన ఏమైనా కూడా అక్కడ దొరుకుతుంది. సో ఈ లేస్ కూడా అక్కడే దొరుకుతుంది, మీరు అక్కడ తీసుకోవచ్చు. ఇలా నార్మల్గానే ఫస్ట్ థ్రెడ్ తీసుకోండి. ఒక పక్క థ్రెడ్ అయితే తీసుకోండి. ఈ చైన్ మధ్యలో నుంచి ఇలా లోపలికి గుచ్చి థ్రెడ్ని అయితే బయటికి తీయండి. మళ్ళీ చైన్ ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటూనే ఇక్కడ చైన్కి మధ్యలో స్టోన్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ దగ్గర నీడిల్ని కిందికి దించి తీసి మళ్ళీ ఇందాక అటువైపు వేసాం కదా, ఇప్పుడు ఇటువైపు లెఫ్ట్ సైడ్ని కూడా సేమ్ చైన్ స్టిచ్ లాగే తీసి బయటికి తీయండి. ఇలా ముందు క్లాస్లో 4th stitch zigzag stitch అయితే చెప్పాను కదండి, సేమ్ జిగ్జాగ్ స్టిచ్ లాగానే ఒకవేళ చూడకపోతే నా ప్రీవియస్ క్లాస్లో అయితే చూడండి, సేమ్ దానిలాగే ఇలా స్టోన్కి మధ్యలో చేసుకుంటూ వెళ్ళాలి. స్టోన్కి మధ్యలో నీడిల్ని దించుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ప్రాక్టీస్ చేయండి. జిగ్జాగ్ స్టిచ్ వస్తే ఈ స్టిచ్ వస్తుంది. సో సేమ్ ఇది జిగ్జాగ్ స్టిచ్ లాగానే చూడండి నేను ఎలా వేస్తున్నానో, ఇలా స్టోన్కి మధ్యలో దించుకుంటూ ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి, ఇటువైపు వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్టోన్ గ్యాప్ ఉంది కదండి, ఇక్కడికి ఒక లాంగ్ స్టిచ్ వేసుకోండి. తర్వాత మధ్యలోకి థ్రెడ్ని ఇలా మధ్యలోకి వేయండి. అప్పుడు Stone lace కదలకుండా ఉంటుంది. చూడండి, ఇలా స్టిఫ్గా ఉంటుంది. అదే మనము గమ్తో స్టిక్ చేస్తే గమ్ము ఏదైనా వాటర్లో వేసినప్పుడు, అలా వాటర్లో వేయకుండా నార్మల్గా అయినా కూడా తొందరగా ఊడిపోతుంది. ఇలా థ్రెడ్తో వేస్తే మాత్రం చాలా స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది కూడా, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూడండి, ఇలా అయితే వేసుకుంటూ వెళ్ళండి. ఎడ్జుల దగ్గర కూడా ఎలా వేసుకోవాలో మీకు తెలుసు కదా, సేమ్ జిగ్జాగ్ స్టిచ్ లాగానే వేసుకోండి. నా క్లాస్ని డైలీ ఫాలో అవుతున్న వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి. మీ కామెంట్ అంటే నాకు చాలా అవసరము. మీ సపోర్ట్ నాకు ఉంటేనే నేను ఫ్యూచర్లో కూడా మంచిగా చేయడానికి చూపిస్తాను. చూడండి, ఇలా ప్రస్తుతానికైతే నేను ఒక బొటిక్లో అయితే వర్క్ చేస్తున్నాను. చాలా ఆర్డర్స్ కూడా ఉన్నాయి. మీకు కూడా ఒకసారి నేను లైవ్ అయితే పెడతాను, చూడండి. చూడండి, ఇలా ఎడ్జ్లో కూడా మిడిల్లో కూడా ఇలా వేసుకుంటూ రండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ స్టిచ్ని ఫుల్గా చూడండి. ఒకవేళ ఎక్కడైనా మిస్ అయితే నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా నాట్ వేయడం, ఈ చైన్ స్టిచ్, జిగ్జాగ్ స్టిచ్ ఇవన్నీ ప్రీవియస్ క్లాస్లో అయితే చెప్పించాను. ముందుగా చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్స్లో చాలా డౌట్స్ అడిగారు. Thank you so much మీరు కామెంట్ చేసినందుకు. మీరు ఏ డౌట్ నాకు కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా డైరెక్ట్గా మెసేజ్ చేయండి. యూట్యూబ్లో కూడా నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చా, ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను తప్పకుండా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.